Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సీల్ ట్రాలీ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే మన వీడియో కింద మెసేజ్ చేయండి, మేమైతే రిప్లై ఇస్తాం మీకు మీ యొక్క వెహికల్ అమ్మి పెట్టడానికి. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసి కోదాడ డిస్టిక్ పక్కన 10 కిలోమీటర్ దూరంలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని చెప్పడం జరిగింది విలేజ్లో. అలాగే ఈ ట్రాలీ చూసుకున్నట్టయితే మంచి హెవీగా పెట్టి చేయించడం జరిగిందని చెప్పడం జరిగింది. అన్నీ వైజాగ్ స్టీల్ పెట్టి చేయించడం జరిగిందని చెప్పారు. అడుగు సీట్ చూసుకున్నట్టయితే 6 mm గేజ్ అని చెప్పడం జరిగింది. అలాగే మనం ట్రాక్టర్ టైర్లు చూసుకున్నట్టయితే అడ్డ బటన్ వేయించడం జరిగింది, కూల్ బటను. అలాగే ట్రాలీ అయితే ఓవరాల్గా చూసుకుంటే బాగున్నది. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 1,60,000కి ఇస్తానని చెప్పారు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉందని చెప్పడం జరిగింది. ఓనర్ నెంబర్ నేను కింద టైటిల్లో ఇస్తాను, ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి, వెళ్ళి తీసుకోండి. అందరు thanks for watch.